తదుపరి రాశి రెండవ రాశి వృషభ రాశి ఫలితాలు. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. మరి రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. మరి ఒక రకంగా చూస్తే సంపాదన బాగుంది, అవమానాలు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి వృషభ రాశి వారికి. మరి వృషభ రాశి వారికి ఫలితాలు కనుక చూస్తే గురుగ్రహం మార్చి ముప్పై నుంచి మే పదిహేను వరకు వృషభంలో ఉందండి, జన్మస్థానంలో ఉంది. మరి గురువు జన్మస్థానంలో ఉంటారు, నిలకడ లేని మానసిక స్థితి, అంటే ఎప్పుడు మానసిక వేదన, మనోవేదన ఒక్క దాని మీద ఉండదు, బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి మే పదిహేను నుంచి అక్టోబర్ పంతొమ్మిది వరకు మిథునంలో ద్వితీయంలో ఉంటుంది. తద్వారా ధనలాభం బాగా కలుగుతుంది. అంటే ధనపరంగా ఇబ్బంది పడకుండా ధనావకాశాలు ఎక్కువగా వస్తాయి, ఆర్థిక రాబడి బాగుంటుంది, ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కర్కాటకంలో తృతీయంలోకి వెళ్తుంది. సోదరి సోదరీమణులతో గొడవలుంటే వాళ్ళ యొక్క డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది. వాళ్ళ మాట వినకపోతే వాళ్ళు మానసికంగా మనల్ని పట్టించుకోవటం, వాళ్ళ వాళ్ళ ఇబ్బంది పడటం జరుగుతుంది. మరి డిసెంబర్ ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది వరకు మళ్ళీ మిథునంలోకి ద్వితీయంలోకి వస్తున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే మళ్ళీ ధనలాభం కలుగుతుంది. మరి తద్వారా గురువు వల్ల వృషభ రాశి వారికి ధనలాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి శని సంచారం చూస్తే మార్చి ముప్పై నుంచి పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మీనంలో లాభంలో ఉన్నాడండి. లాభంలో ఉండటం వల్ల వీళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్టు జరిగే అవకాశం ఉంది. ప్రతి పనిలోనూ కార్యసిద్ధి కలిగే అవకాశం ఉందండి. ఎప్పటి నుంచి ఆగిపోయిన పనులు ముందుకు వెళ్లే అవకాశం ఉంది. మరి వృషభ రాశి వారికి శని యోగకారకుడు కాబట్టి లాభస్థానంలో ఉండటం వల్ల కార్యసిద్ధి అయ్యే అవకాశం గట్టిగా కనిపిస్తుంది. మరి రాహువు మార్చి ముప్పై నుంచి పద్దెనిమిది మే వరకు మీనంలో ఉంటాడు. అంటే ఏంటి, లాభంలో ఉంటాడు. లాభంలో ఉండటం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్టు జరగటం జరగటం, స్నేహితుల వల్ల కొంత సహాయ సహకారాలు లభించటం అనేది బాగా కనిపిస్తుంది. మరి మే ఐదు నుంచి మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు వరకు ఎక్కడికి వస్తున్నాడు? కుంభంలోకి వస్తున్నాడు. ఒక రకంగా చెప్పాలి అంటే దశమ స్థానానికి వస్తున్నాడు, రాజ్యస్థానానికి. దానివల్ల కూడా చాలా చక్కగా పనులు అయ్యే అవకాశం రాహు వల్ల మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి కేతువు కూడా మార్చి ముప్పై నుంచి మే పద్దెనిమిది వరకు పంచమంలో అంటే కన్యలో ఉంటాడు. మనకి కన్యలో ఉండటం వల్ల కూడా చాలా చక్కటి పుత్రుల వల్ల మనకి టెన్షన్స్ లేకుండా అనుకున్నవి సిద్ధించటం, ముందుకు వెళ్ళటం, మరి చక్కగా జరగటం జరుగుతుంది. మరి మే మార్చి పద్దెనిమిది నుంచి మార్చి పంతొమ్మిది వరకు, అంటే మే పద్దెనిమిది నుంచి మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ కేతువు ఎక్కడికి వస్తున్నాడు? సింహంలోకి వస్తున్నాడు. అంటే అర్ధాష్టమం, అంటే కొద్దిగా ఒక రకంగా చెప్పాలంటే అనుకున్న పనులు కొద్దిగా లేట్ అవటం, ఆలస్యంగా జరగటం, టెన్షన్ పడటం లాంటివి జరుగుతాయి. మొత్తం మీద ఈ వృషభ రాశి వాళ్ళు ఒక రకంగా చెప్పాలి అంటే గనక గురువుకి కేతువుకి ఎక్కువగా పూజలు చేసుకోవటం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. దత్తాత్రేయుణ్ణి మరి దక్షిణామూర్తి యొక్క పూజలు చేసుకోవటం, మరి దక్షిణామూర్తి దేవాలయాలు, దత్తాత్రేయుడి దేవాలయాలు దర్శించటం, శనగలు దానం ఇవ్వటం, కేతువుకి గరికతో గణపతికి పూజ చేయించుకోవటం, మరి కేతు గ్రహశాంతి కోసం అలానే సంకటనాశని గణేశ స్తోత్రం చదువుకోవటం, సంకటహర చతుర్థి వ్రతాలు చేసుకోవటం, ఇలాంటివన్నీ మరి వృషభ రాశి వాళ్ళు చేసుకోవటం వల్ల అనుకున్న పనులు ముందుకు వెళ్లే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి అంతేకాకుండా రుణవిమోచ గణేశ స్తోత్రం చదువుకోవటం కూడా చాలా చాలా మంచిది. గురువానుగ్రహం గనక కోసం గనక వృషభ రాశి వాళ్ళు ప్రయత్నం చేస్తే అధిక ధన లాభం కలుగుతుంది. గురువును గనక వృషభ రాశి వాళ్ళు పూజ చేస్తే గనక చాలా ముందుకు వెళ్లే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఎక్కువగా గణపతిని గరికతోనూ మరి ఉండ్రాళ్లతోనూ పూజ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం అంతా వృషభ రాశి వాళ్ళకి దిగ్విజయంగా అన్ని పనులు జరుగుతాయి. స్వస్తి.